JANABHERI NEWS కి స్వాగతం. ఈవీఎం హటావో దేశ్ కో బచావో, ఈవీఎం వద్దు బ్యాలెట్ పేపర్ ముద్దు, ఈవీఎంలను నిషేధించాలి. ఈ రోజు బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం అద్దంకిపట్నం బంగ్లా రోడ్లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎదుట భారత ముక్తి మోర్చా ఆధ్వర్యంలో భారత ముక్తి మోర్చా జాతీయ అధ్యక్షులు మాన్యవామన్ మేస్రం సారథ్యంలో న్యూఢిల్లీలోని ఎన్నికల కమిషన్ ఆఫీస్ ఎదుట భారీ ధర్నా ప్రదర్శనకు సంబంధించిన వాల్ పోస్టర్లను భారత ముక్తి మోర్చా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు గడ్డం వెంకట్రావు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి చెందిన ప్రపంచ దేశాలన్నీ బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహిస్తుంటే కానీ భారతదేశంలో బ్రాహ్మణీయ పాలక పక్షాలు రాజకీయ పార్టీలు రాజ్యాంగబద్ధంగా ఉన్న ప్రభుత్వ సంస్థలను ఉపయోగించుకుని ప్రజల ఓట్లను ఈవీఎంల ద్వారా దొంగిలిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాయని, దేశంలోని ప్రాంతీయ పార్టీలను బ్రాహ్మణీయ పాలక పక్షాలు ప్రాంతీయ రాజకీయ పార్టీలను బానిసత్వం వహించే విధంగా తయారు చేసి ప్రజలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులను కాలరాస్తున్నాయని విమర్శించారు.
పడే విధంగా లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ తో సహా అవమానించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో పాలక పార్టీలు ఉన్నటువంటి బ్రాహ్మణీ పార్టీలు మొత్తం కూడా కుట్రపూరితంగా చేస్తుంది. ఈ విషయాలు మొత్తాన్ని కూడా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసమే మరి ఈ దేశంలో బాంసెఫ్ అనుబంధ సంస్థ అయినటువంటి భారత ముక్తి మోర్చా జాతీయ కమిటీ పిలుపు మేరకు మరి జాతీయ అధ్యక్షులైనటువంటి వామన మిశ్రా గారి నేతృత్వంలో ఈ రోజు భారతదేశంలో ముప్పై రెండు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ఈ రోజు రాత్రికి ఢిల్లీ చేరుకొని రేపు ఉదయం పదకొండు గంటలకు మరి ఢిల్లీ కేంద్రమైనటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆఫీస్ ని ముట్టడి చేసి పెద్ద ఎత్తున గొడవ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఆపేసి నిజమైనటువంటి ప్రజల యొక్క ఆలోచన విధానాల్ని రాజ్యాంగానికి అనుగుణంగా ఎలక్షన్ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో పాటు ఈ ముప్పై రెండు రాష్ట్రాల నుంచి ఐదు లక్షల మంది మరి ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ ముస్లిం ప్రజల మొత్తాన్ని కూడా ఏకం చేసి మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముట్టడిని మరి విజయవంతం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు బాపట్ల జిల్లా అద్దంకి మండల కేంద్రమైనటువంటి ఈ యొక్క గ్రామంలో ఇదే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మా సీనియర్ నాయకులు మందా జోసెఫ్ గారు కానీ, మరి ఎంఏఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు తమ్ముడు, మరి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు అయినట్టు మరి తమ్ముడు ఆ ఇబ్రాహిం గాని, త్రిపుర గాని, మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మండల బిఎంఎం మన మండల నాయకులు కానీ, మరి డేవిడ్ గారు అందరూ ఇక్కడ అందరూ కూడా ప్రోత్సాహం చేయడం జరిగింది. ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రజల మొత్తాన్ని కూడా తప్పుడు మార్గంలో ఒక వ్యూహాత్మకంగా ఎన్నికల్ని ఎట్లా జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతున్నాయా లేదా, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నాయా లేవా అనేటువంటి విషయాల్ని అవగాహన చేసే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ యొక్క కార్యక్రమానికి, వాల్ పోస్ట్ కార్యక్రమానికి అద్దంకి నుంచి పాల్గొన్నటువంటి అందరూ కూడా, వివిధ సంఘాలకు ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున ఆంధ్రప్రదేశ్ భారత ముక్తి మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు గడ్డ వెంకట్రావు. మరి మేమందరం కూడా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వాల్ పోస్టర్లు ఆవిష్కరించి మరి కరపత్రాల రూపంలో ప్రజలకి కొన్ని కొన్ని సదస్సుల రూపంలో అవగాహన కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అద్దంకి మండల కేంద్రంలో అందరూ కూడా సహకరించి ఈ వాల్ పోస్టర్ కార్యక్రమాన్ని రేపు జరిగేటువంటి మరి ఢిల్లీ ముట్టడి కార్యక్రమం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముట్టడి కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరిస్తున్నందుకు పేరు పేరున అందరికీ జై భీమ్, జై భారత్, జై మూల నివాసి.